హాయ్ అండి. అడుగుతున్నారు కదా ఎక్కడికక్కడ ట్రిప్ అనేసి. మేము రాజస్థాన్లో mount Abu ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే మేము రైల్వే స్టేషన్లో ఆగాం కదా, అంటే అబ్బు రోడ్డు. అక్కడ నుంచి మేము 45 కిలోమీటర్స్, అంటే అంత కొండ ప్రాంతంలో ఉంటుందన్నమాట. వ్యూ అనేది మొత్తం అక్కడే ఉంది. సో మేమైతే ట్యాక్సీ మాట్లాడుకొని రెండు ఫ్యామిలీస్ కలిసి వెళ్తున్నాం కదా. సో ఇంకా మేమైతే రాస్తాలో అయితే బయలుదేరినామండి. యాక్చువల్లీ మేము వెళ్ళిండేది ఆగస్టులో కాబట్టి మంచి కొంచెం వర్షాల టైం అనమాట. ఇక్కడ మంచిగా బాగానే వర్షాలు పడతాయంట. సో చూస్తున్నారు కదా మా చుట్టుపక్కల ఎంత గ్రీన్ గ్రీన్గా ఉంది. ముందుకు పోయే కొలది ఎంత మంచి వ్యూ అంటే కొండలో నుంచి నీళ్ళు ఇలాగా పారుతున్నాయి అనమాట. సో ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే వింటర్ అంటే సమ్మర్ టైంలో కూడా ఇక్కడ అస్సలు ఎండ ఉండదంట. 20-25% మాత్రమే ఎండలు ఉంటాయి. చాలా కూల్గా ఉంటుంది. సో ఈరోజు మా ఫస్ట్ ట్రిప్ అనమాట. ఫస్ట్ అయితే మేము రూమ్కి అయితే చేరుకుంటాము. చేరుకున్న తర్వాతకి మేమైతే ముందే అయితే ఆన్లైన్లో ఏం బుక్ చేసుకోలేదు. మేము ఏ కార్లో అయితే వెళ్తున్నామో అతన్ని అడిగాము, బెస్ట్ హోటల్ ఏంటి మా బడ్జెట్లో అనేసి అడిగాము. సో 2-3 హోటల్స్ చూపించాడు ఆయన. సో మాకు అంతగా నచ్చలేదు. నెక్స్ట్ అయితే మాకు నచ్చినటువంటి రూమ్ అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా ఇక్కడ నుంచి చూడండి వ్యూ స్టార్ట్ అయిపోయింది. ఇంకప్పుడే మేఘాలు చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యి కిందికి వస్తూ ఉన్నాయన్నమాట. సో ఇదంతా కొండ ప్రాంతం కాబట్టి సింగిల్ రోడే ఉంటుందన్నమాట. రావడం పోవడం ఒక్క రోడే ఉంటుంది.
ఇప్పుడే అండి ఒక చోట మమ్మల్ని ఆపినారు. ఇప్పుడు చూడండి మేఘాలు చూడండి ఎట్లా కదులుతున్నాయి. ఇదిగో ఎంత మంచిగా ఉందంటే నిజంగా రియల్గా చూస్తే ఆ అనుభవాలే వేరు. ఇదిగోండి చూడండి మేఘాలు ఇట్లా పైకి పోతున్నట్ల. యాక్చువల్లీ మేము వర్షాకాలం టైంలో వచ్చినాం కాబట్టి ఇంకా మంచి వ్యూ. ఇదిగోండి మొత్తం ఇది మేఘాలు మొత్తం కమ్మేసినాయి. కింద దారి అస్సలు కనబడడంలే. అదిగో లోపల వరకు. అక్కు బాగుంది కదా, అట్లా ఉంటే ఎట్లా బా. అదా పైనుంచి వర్షం పడి ఉంటుంది కదా కొండ మీద, ఆ నీళ్ళన్నీ ఇదే ఇట్లా వాటర్ ఫాల్ లాగా వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయి నీళ్ళు అసలు. అక్క దిగు దిగు దిగు.
देखो देखो
देखो వాటర్ ఫాల్.
तभी तो दिखेगा भाई।
మేమైతే రూమ్ బుక్ చేసుకునిలేము, అందుకనే ఎన్ని చోట్ల ఆగి రూమ్స్ కోసం మాట్లాడినామంటే చాలా ప్లేస్లు. ఇది మూడో హోటల్ అనమాట వెళ్ళిండేది. ఫైనల్గా అయితే ఒక హోటల్ అయితే కన్ఫర్మ్ చేసుకున్నాము. ఇదిగోండి అబు హైట్ అంట. ఇదే చూడండి, ఇదే మేము ఉండే హోటల్. కానీ చాలా కాస్ట్ ఉన్నాయి ఇక్కడ హోటల్ గీటలు కదా.
So half an hour time ఇచ్చినారు, అందులోపల మేము రెడీ అయిపోవాలని. సో పైకి వెళ్తున్నప్పుడు ఏమో మంచిగానే ఉంది వ్యూ. హోటల్ ఎట్లున్నాయో ఏమో తెలియదు వెళ్తే కానీ. హోటల్ చూపిస్తానండి మా రూము. నేను ఆల్రెడీ షార్ట్ హోటల్ ఎంట్రన్స్ అనమాట ఇది. రెడీ హోనా జల్దీ రూమ్ అనమాట ఇది. మా బెడ్, మా కూడా అప్పుడే జంపింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇది భలే ఉందండి. మొత్తం 3000 అనమాట. మా వాళ్ళు కుదిరించాక కుదిరించాక 2500 అయ్యింది. సో బాత్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది. చూపించాలనుకోకూడదు, హోటల్లో కొన్ని కొన్ని మంచిగా ఉండవు, కొన్ని మంచిగా ఉంటాయి, అందుకే చూపిస్తున్నా. ఎందుకండి హ్యాండ్ వాష్ ఉంది. నెక్స్ట్ వెస్టర్న్ వేరు మొత్తం. చలో ఫైనలీ అయితే రెడీ అయిపోయినామండి. మా పిల్లలు అయితే కింది పోయినారు. ఇంకా ఈరోజు అయితే గురు శిఖర్ అనేసి ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. అక్కడ ఏముంది ఏం లేదనేది మీకు కూడా చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తాను. పొద్దునైతే ఎంత క్లౌడీ క్లౌడీగా ఉందంటే ఇప్పుడు చూసే కల్లా ఎండ అయితే వచ్చేసింది అనమాట. మా పిల్లలకు మేమైతే స్వెటర్లు కూడా వేసుకున్నాము, ఎక్కడ చలి ఉంటుందా అనేసి. చూస్తే ఇప్పుడు వెదర్ మంచిగా కూల్గా ఉంది.
మేము రెడీ అయ్యి బయలుదేరేసరికి 12:45 అలాగైంది. ఇంకెలాగో లంచ్ టైం అయింది కదా, తినేసి ఇంకా పైకి ఎక్కుదాము అనేసి అనుకున్నాము. సో అయితే ఇంకా మేము ఆ డ్రైవర్ని అడిగామన్నమాట. లోకల్ వాళ్ళని మనం అడిగామనుకోండి, మనకి నచ్చిన హోటల్స్ కానీ ఫుడ్ కానీ అన్నీ వాళ్ళే మనకు చూపిస్తారు. సో మేము వెళ్ళినటువంటి రెస్టారెంట్ కూడా చాలా బాగుందండి. మేమైతే పంజాబీ థాలీ అలాగే రాజస్థానీ థాలీ తీసుకున్నాము. 180, 190 రూపీస్లోనే మనకి మంచి ఫుడ్ అయితే వస్తుంది. సఫిషియెంట్గా అయితే బాగా మంచిగా తినేసి వెళ్ళొచ్చు అనమాట. సో ఇంక ఇక్కడ నుంచి మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోతుంది. వీడియో అయితే అసలు స్కిప్ చేయకుండా చూసేయండి, చాలా మంచి వ్యూ అండి.
ఇదిగోండి అన్ని కొండలు ఎక్కువ ఉన్నాయి అన్నమాట. వాటర్ల అంటే చెరువులు. మాతో పాటు మీరు కూడా చూసేయండి. కొండల మీద చూడండి మేఘాలు. సిటీ అన్నమాట, సిటీలోకి వచ్చినాం ఇప్పుడు.
పైన పోయినా
ఏమున్నాయి చిన్ను?
దానికి.
మా చోట నిద్రపోయినాడండి పొద్దున్నే 5 గంటలకు లేపినాం కదా.
పడుకోబట్టి ఇప్పుడు పైకి వెళ్తున్నాము. సో మొత్తానికైతే చేరుకున్నామండి. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఈ తెల్ల తెల్ల పూలు ఉన్నాయి కదా, ఇవి సెంటు మల్లె పూలు అంటారు కదా, జాజి మల్లె అంటారు. అవి చూడండి ఎన్నోటి కాసినాయి, పిచ్చ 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 పిచ్చగా కాసినాయి. ఇంకా లొకేషన్ చూసినారా, మేమైతే ఎంత బాగుందో, మేఘాలన్నీ కింద పోతున్నాయి అనమాట. అసలు ఈ వ్యూ చెప్పలేం, అంత బాగుంది. పదండి ఇంకా పైన ఉన్నాయి, ఇంకా చూద్దాం దాన్ని. స్లైడ్ స్లైడ్ పైన ఎక్కినట్టు ఉంది ఇప్పుడు. కానీ వెదర్ మాత్రం చల్లగా ఉంది, ఏదో చలికాలం వచ్చినట్టు ఉంది ఆగస్ట్ లో కూడా. ठंड लग रही है ना?
एकदम प्लेन ही रहता है, ठीक है। मंदिर है क्या ऊपर? हाँ, लेफ्ट साइड का पूरा।
చలి పెడుతుంది. ठंड लग रही है ना? ఇప్పుడైతే క్లౌడీ క్లౌడీగా ఉంది, అప్పుడే వర్షం స్టార్ట్ అయిపోయింది. చూడడానికి ఏం లేదు, జస్ట్ ఆడ పైన టెంపుల్ ఉందన్నమాట. ఈ వ్యూ కోసమే పైకి తీసుకొస్తారు అంతే, ఏం లేదు ఈడ.
వర్షం పడడం వల్ల మేము కిందికి వచ్చేసాము. ఆ ఫీట్ వచ్చేసి 6000 ఫీట్ అనమాట. ఫస్ట్ టైము ఇంకా అందుకనే మేఘాలు అంత కిందికి ఉంటాయి.
సో ఎంతసేపు వర్షం పడింది అనమాట. ఇది దీన్ని షూటింగ్ పాయింట్ అంటారు. చాలా మూవీస్ ఇక్కడే షూటింగ్ చేసినారంట. సో ఇక్కడ మెయిన్ వచ్చేసి లొకేషన్ ఇది చూడండి అంతా. ఇది వర్షం పడినందుకు ఇదిగో చూడండి మేఘాలంతా కిందికి ఎట్లా వస్తున్నాయి, దూరం నుంచి ఎంత బాగుందో అసలు కదా. అది అక్కడ కూడా మధ్య అట్లా తిప్పు, అదో ఆ పైన కూడా ఎంత మంచిగా ఉందో. అందుకే దీన్ని షూటింగ్ పాయింట్ అంటారు. అదో మొత్తం ఇవే.
ఇంకా షూటింగ్ పాయింట్లో మేము రీల్స్ చేసుకోవడము, ఫోటోలు చేసుకోవడం ఆగిపోతామా నిజంగా అండి, చాలా బాగా నచ్చింది. సో ఇంకా అక్కడ నుంచి మళ్ళీ అయితే కిందికి అయితే బయలుదేరామన్నమాట. ఇక్కడ అంతా కూడా కొండలో నుంచి వచ్చినటువంటి వాటర్ ఉన్నాయి కదా, భలే చల్లగా ఎంత బాగుందో అసలు, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇంక మేము కొద్దిసేపు అయితే వాటర్లో కాసేపు ఆడుకొని ఆ తర్వాత అయితే మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసేసుకున్నాము. ఇంక చూసేయండి.
సో పైన తిరిగి వచ్చినాం కదా, ఇప్పుడు వచ్చేసి బ్రహ్మకుమారి అనేసి ఒక పీస్ఫుల్ పార్క్ ఉందంట, లోపలికి వెళ్ళి చూద్దాం.
अम्मा हमने इधर ही खाना खाया था। अम्मा देखो हमने इधर ही खाना खाया।
ఇది బ్రహ్మకుమారి అనేసి ఒక ఆశ్రమం అండి. ఇక్కడ చాలామంది అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ పెళ్లి కాకుండా సేవ చేసుకుంటూ అలా ఉంటారంట. ఇతను వచ్చేసి మన తెలుగు అతనే, కర్నూలు అతను అనమాట. మేము తెలుగు మాట్లాడేసరికి మాతో మాట్లాడిచ్చాడు. ఇంకా చూసేయండి, ఇంకా ఇంకో అతను కూడా అనమాట, ఆయన కూడా కలిశారు, ఆయనతో కూడా మాట్లాడాము. సో పార్క్ వ్యూ అంతా కూడా కాసేపు చూసుకున్నాము. మీరు కూడా చూసేయండి ఎంత బాగుందో. ఎక్కడ చూసినా కానీ మొక్కలు, రకరకాల చెట్లు అనమాట. సో చాలా పీస్ఫుల్గా ఉంది నిజంగా అంటే, అందుకనే ఈ పేరు పెట్టారేమో అనిపించింది.
ऐसे रहता है पूरा।
बारिश के टाइम में,
हाँ, या गर्मी नॉर्मल ठंडा रहता है, ज़्यादा गर्मी नहीं।
गर्मियों के टाइम यहाँ ठंडा रहता है भैया, कैसा होता है? अच्छा अच्छा, गर्मी के टाइम में।
हाँ, ज़्यादा गर्मी नहीं पड़ता इधर ऊपर में, ऐसे रहता है।
हाँ अच्छा, हाँ
ना आँख में पड़ेगा।
हाँ हाँ, आँख में
आप पहले आप आँख बंद कर लो,
आँख बंद करके, हाँ हाँ हाँ, वही तो वो इधर दो।
फिर आप ही आँख बंद कर इधर मरियम मरियम का दाएं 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 हाथ का।
ఇక్కడ వెంట వెంటనే వెదర్ అనేది చేంజ్ అవుతుంది. అప్పుడే ఎండ వచ్చినట్లు ఉంటుంది. ఆ తర్వాత ఇంక ఫుల్ వర్షం పడడము, ఆగిపోవడము, ఆ తర్వాత మేఘాలంతా కిందికి వచ్చినట్లుగా ఉంటుందన్నమాట. సో నిజంగా అండి, నేను ఇలాంటి వెదర్ని నా లైఫ్లో ఫస్ట్ టైం చూడడం. చూడండి ఎంత పొగలు పొగలుగా ఎట్లా ఉందంటే నిజంగా స్వర్గమే కింద ఉందేమో అనిపించినట్లుగా ఉంది. నిజంగా అండి, ఈ వ్యూని మీరు అస్సలు మిస్ కాకుండా మీరు కూడా వీలైతే కంపల్సరీగా మౌంట్ ఆబుకి అయితే వెళ్ళండి. ఇంకా ఫాగ్ ఉండడం బట్టి ఇంకా కార్లన్నీ ఆగిపోయాయి, ఎందుకంటే దారి కనిపించదన్నమాట. సో అందుకనేసి ఇంకా ఆ తర్వాతకైతే మేము నిదానంగా అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యి కిందికి అలాగ ఒక్కొక్క ప్లేస్ని అన్నీ చూసుకుంటూ కిందికి అయితే వచ్చేసాము. యాక్చువల్లీ వచ్చేసి మౌంట్ ఆబులో 10 ప్లేసెస్ ఉన్నాయి అనమాట చూసే ప్లేస్లు. మేము కొన్నే కవర్ చేసాం, ఏంటనేది చూసేయండి.
మార్కెట్కి వచ్చినాము, అంతా క్లౌడీగా అయింది. అసలు వాతావరణం ఎప్పుడు వర్షం వస్తుందో, ఎప్పుడు బాదలు బాదలుగా అయిపోతుందో అర్థం కాదు. సో ఇదంతా మార్కెట్ అన్నమాట, అన్ని రకాల మార్కెట్స్ ఉంటాయి. ఇప్పుడైతే మేము షాపింగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. వ్యూ చూడండి ఎంత బాగుంది వెనకిలా, మస్తు ఎంజాయ్ చేయొచ్చు. టైం అయినది 5:30 అనమాట. లైట్లు లేనిదే ఏం కనబడదు చుట్టుపక్కల. ఈ మార్కెట్ వచ్చేసి నక్కీ లేక్ మార్కెట్ అంట. ఇక్కడ లేక్ ఉంది, అంటే చెరువులా ఉంటుంది కదా, అలాగా బోటింగ్ కూడా ఉంటుంది. సో ఇప్పుడైతే వెదర్ కూల్ గా ఉందన్నమాట. మా ఓడు ఐస్ క్రీమ్ కోసం ఏడుపు. ఇంతవరకు క్లౌడీగా ఉంది కదా, ఇప్పుడు చూస్తే వెదర్ క్లియర్ అయిపోయింది.
బాగుంది.
చల్ల చల్లని వెదర్ లో
నక్కీ లేక్‌లో మెయిన్ వచ్చేసండి షాపింగు.
బా చల్లగా ఉంది, చల్లగా ఉంది కదా, చల్లగా ఉంది కదా.
ఆ తర్వాత వచ్చేసి బోటింగ్ అనమాట. బోటింగ్ ఏంటంటే ఇక్కడ వెదరు కొంచెం అనుకూలించడం లేదు. అంటే మొత్తం ఫాగ్ లాగా ఉంది కదా! మేఘాలంతా కమ్మేసినాయి కదా! చూడండి బ్యాక్‌గ్రౌండ్ ఎట్లా ఉందో. సో, అందుకు బట్టి మనకి ఏం కనపడదు కదా అనేసి మేమైతే వెళ్ళలేదు. నెక్స్ట్ డేకి ప్లాన్ చేసుకున్నాము.
क्लाउडी शुरू हो रहा है अभी, क्लियर हो गया फिर शुरू।
ఇంకోటొచ్చేసి దీనికి దగ్గరలోనే సన్‌సెట్ పాయింట్ అని ఉందనమాట. సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు భలేగా కనిపిస్తదంట డౌన్ అయితున్నప్పుడు. సో, ఇంకా మనకి ఈ వెదర్‌లో సూర్యుడు ఎక్కడ కనిపిస్తాడు? అందుకని అదైతే మిస్ అయిపోయాము. ఇంకోటొచ్చేసి హనీమూన్ పాయింట్. ఇక్కడ వచ్చేసి అక్కడ లొకేషన్ చాలా బావుంటుందంట. సో, మనకి అంతా కమ్మేసింది కాబట్టి అది కూడా మిస్ అయిపోయాము. ఈ వెదర్‌లో ఇలాంటి మేఘాలు చూడాలి అని అనుకుంటే కొన్ని కొన్ని అయితే మిస్ అవ్వాల్సొస్తుంది. ఇక్కడ టెంపుల్స్, నెక్స్ట్ వచ్చేసి కొన్ని చూడాల్సినటువంటి ప్లేస్‌లు ఉన్నాయి. సో, టెంపుల్స్‌కైతే మేము వెళ్ళలేదు. సో, మెయిన్ ఇవైతే కొన్ని చూసేసుకొని ఇంక ఇంటికైతే వెళ్తున్నాం.
ఎంజాయ్ కర్ రహే హమ్, ఎంజాయ్. ఈ బండిలోనే అనమాట వచ్చినది. అసలు మంచిగా డ్రైవింగ్ అయితే చేసినాడు అన్న. ఇంకా ఇప్పుడైతే ఫైనల్గా అయిపోయింది, మా హీరో వచ్చేసినాడు. సో ఇంక ఇప్పుడైతే రూమ్కి అయితే వచ్చేస్తున్నామండి. అంటే ఇప్పుడు 6:30 అయిందనమాట. వెదర్ అయితే మస్తుగా ఎంజాయ్ చేసినాము. పదండి ఇంకా ఇప్పుడు ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా రూమ్కి అయితే వచ్చేసామండి. ఈరోజు అయితే కొన్ని కొన్ని ప్లేస్లు అయితే విజిట్ చేసుకున్నాం అనమాట. రేపు ఇంకొక ప్లేస్కి వెళ్తాము, ఎక్కడ ఏంటి అనేది రేపు వీడియోలో చూదురు.
రూమ్ రాంగానే ఇంకా మార్నింగ్ అంతా తిరిగేసాం కదా! బాగా అలసిపోయాము. వచ్చిన తర్వాత టీ తాగేసి, ఆ తర్వాత ఇలాగ ఫ్యామిలీ లాగా కూర్చొని అందరం అయితే డిన్నర్ అయితే చేసాము. మాకు హోటల్ వాళ్ళే అంటే మనకు మెనూ ఇస్తారనమాట. ఏది కావాలంటే అది మనం ఆర్డర్ ఇస్తే వెంటనే తెచ్చిస్తారు. ఫుడ్ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి హోటల్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి. నేను తప్పకుండా మెన్షన్ చేస్తాను. నెక్స్ట్ వీడియో మళ్ళీ చూసాను.
సో ఈ రోజుకైతే ఈ వ్లాగ్, మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and
Bye bye.